భారత్ పై pakistan సీమాంతర ఉగ్రవాదాన్ని ఎగదోస్తూనే ఉంది. పహల్గాం దాడి కూడా ఈ కోవకు చెందిందే. లష్కరే తోయబా అనుబంధ సంస్థ టీఆర్ఎఫ్ కు చెందిన ఉగ్రవాదులు జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో దాడులకు తెగబడి అమాయకుల ప్రాణాలను బలిగొన్నారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకార చర్యలను చేపట్టింది భారత్. దాదాపు ఆరున్నర దశాబ్దాల క్రితం భారత్ పాక్ మధ్య కుదిరిన సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేస్తూ pakistan కు షాక్ ఇచ్చింది భారత్.
భారత్పై pakistan సీమాంతర ఉగ్రవాదాన్ని ఎగదోస్తూనే ఉంది. పహల్గాం దాడి కూడా ఈ కోవకు చెందింది. లష్కరే తోయిబా అనుబంధ సంస్థ టీఆర్ఎఫ్కు చెందిన ఉగ్రవాదులు పహల్గాంలో దాడులకు పాల్పడి ఇరవై ఆరు మంది అమాయకుల ప్రాణాలను తీశారు. దీంతో భారత్ ప్రతీకార చర్యలకు సిద్ధమైంది. ఉగ్రవాదులకు మద్దతిస్తున్న pakistan పట్ల కఠినంగా వ్యవహరించాలని భారత్ నిర్ణయం తీసుకుంది. న్యూఢిల్లీ మిలిటరీ చర్యలు తీసుకుంటుందని ఊహించిన పాక్ సైనికాధికారుల ఊహకు అందని విధంగా భారత్ గట్టి దెబ్బ కొట్టింది. పాక్తో సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేస్తూ భారత్ నిర్ణయం తీసుకుంది. వాస్తవానికి గతంలో పాక్తో యుద్ధాలు, సైనిక ఘర్షణలు జరిగినప్పుడు కూడా భారత్ ఈ ఒప్పందాన్ని రద్దు చేయకుండా కట్టుబడి ఉంది. ఎందుకంటే ఆ నదుల జలాలు pakistan కు జీవనాడులు. కానీ పెహల్గాం ఉగ్రదాడి ఘటన నేపథ్యంలో భారత్కు సహనం నశించింది. సీమాంతర ఉగ్రవాదానికి ముగింపు పలికే వరకు పాక్తో సింధు నది జలాల ఒప్పందం అమలును నిలిపివేస్తున్నట్లు భారత్ ప్రకటించింది. భారత్ pakistan ల మధ్య సింధు, దాని ఉపనదుల జలాలను పంచుకోవడానికి ప్రపంచ బ్యాంక్ మధ్యవర్తిత్వంతో ఒక ఒప్పందం కుదిరింది. దీనిపై పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్లో నాటి భారత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ, pakistan అధ్యక్షుడు అయూబ్ ఖాన్ సంతకాలు చేశారు. ఈ ఒప్పందం ప్రకారం సింధు ఉపనదుల్లో తూర్పున పారే రావి, బియాస్, సట్లెజ్ నదులపై భారతదేశానికి హక్కులు లభించాయి. వీటి సగటు వార్షిక ప్రవాహం ముప్పై మూడు ఎంఏఎఫ్గా ఉంది. సింధు నదితో పాటు దాని పశ్చిమ ఉపనదులైన జీలం, చీనాబ్లపై pakistan కు హక్కులు దక్కాయి. వీటి సామర్థ్యం నూట ముప్పై ఐదు ఎంఎఫ్గా ఉంది. సింధు నది జలాల వినియోగ సమాచారాన్ని పంచుకోవడానికి ఒప్పందం కింద ఓ సహకార యంత్రాంగాన్ని నెలకొల్పారు. సింధు దాని ఉపనదుల జలాలను భారత్, పాక్లు పరస్పర స్నేహ, సహకార సహృద్భావాలతో పంచుకోవాలని ఒప్పంద పీఠిక నిర్దేశిస్తోంది. పశ్చిమ నదుల జలాలలో భారత్ వాటాను సేద్యానికి పరిమితంగా జల విద్యుత్ ఉత్పత్తి, జల రవాణా, చేపల వేటకు గరిష్టంగా ఉపయోగించుకోవచ్చు. ఈ విషయంలో రెండు దేశాల మధ్య సహకారం కొనసాగేందుకు శాశ్వత సింధు కమిషన్ను ఏర్పాటు చేశారు. దీనికి రెండు దేశాల నుంచి కమిషనర్లు బాధ్యులుగా ఉన్నారు. ఒప్పందాల అమలు గురించి ఏటా సమావేశాలు జరుగుతాయి. గత ఆరు దశాబ్దాల్లో భారత్ పాక్ల మధ్య సరిహద్దుల్లో పలుమార్లు ఉద్రిక్తతలు నెలకొన్నా, సైనికుల మధ్య కాల్పులు జరిగినా సింధు జలాల ఒప్పందం మాత్రం రద్దు చేసుకోలేదు. కానీ ఇటీవల కాలంలో డ్యాంల నిర్మాణం, నీటి వినియోగం, ఒప్పందం నిబంధనల అమలుకు సంబంధించి పాక్ భారత్ మధ్య వివాదాలు తలెత్తాయి. ముఖ్యంగా పశ్చిమ నదులైన జీలం, చినాబ్లపై జమ్మూ కశ్మీర్లో నిర్మితమవుతున్న జల విద్యుత్ కేంద్రాలపై pakistan తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. కానీ ఒప్పందం ప్రకారం ఈ ఉపనదుల జలాలను భారత్ సాగు కోసం పరిమితంగా, జల విద్యుత్ కోసం గరిష్టంగా ఉపయోగించుకోవచ్చు. అయినా కిషన్ గంగా, రాటే ప్రాజెక్టులపై pakistan వివాదం లేవనెత్తి మధ్యవర్తిత్వ కోర్టును ఏర్పాటు చేయాల్సిందిగా ప్రపంచ బ్యాంకును కోరింది. ఏ వివాదాన్ని పరిష్కరించుకోవాలన్నా తటస్థ నిపుణుడిని నియమించాలని ఒప్పందం నిర్దేశిస్తోంది. ఈ క్రమంలోనే ఇటీవల ప్రపంచ బ్యాంకు ఓ తటస్థ నిపుణుడిని నియమించింది. మరోవైపు సింధు నదీ జలాల పంపిణీ ఒప్పంద నియమ నిబంధనలపై పునఃసమీక్ష జరపాల్సి ఉందని భారత్ కొంతకాలంగా డిమాండ్ చేస్తోంది. పంతొమ్మిది వందల అరవైలో ఒప్పందం కుదిరిన నాటికి ఇప్పటికీ రెండు దేశాల జనాభాలో తాగు, సాగునీటి అవసరాలలో చాలా మార్పులు వచ్చాయని, పర్యావరణ, భౌగోళిక, రాజకీయ పరంగా కూడా మార్పులు చోటు చేసుకున్నాయని భారత్ గుర్తు చేసింది. వాటిని పరిగణలోకి తీసుకుని ఒప్పందాన్ని సమీక్షించాల్సి ఉందని భారత్ డిమాండ్ చేస్తోంది. అయితే దీనిపై పాక్ మాత్రం వ్యతిరేకత వ్యక్తం చేస్తూ వస్తోంది. ఈ పరిణామాల వేళ తాజాగా పహల్గాం దాడితో ఈ ఒప్పందం అమలుని భారత్ నిలిపివేస్తూ కఠిన నిర్ణయం తీసుకుంది. సింధు నదీ జలాల ఒప్పందం నిలిపివేత pakistan కు భారీ షాక్ అని చెప్పాలి. ఎందుకంటే సింధు, దాని ఉపనదులపైనే పాక్లో నీటి సరఫరా అత్యధికంగా ఆధారపడి ఉంటుంది. pakistan లో ఇరవై మూడు పాయింట్ ఏడు కోట్ల మంది ప్రజల తాగునీటి అవసరాలకు సింధు నదీ జలాలను వాడతారు. కరాచీ, లాహోర్, ముల్తాన్ నగరాలు నేరుగా ఈ నదుల నీటినే ప్రజలకు అందిస్తున్నాయి. pakistan లో వ్యవసాయానికి వాడే నీటిలో ఎనభై శాతం సింధు నదీ జలాల ఒప్పందం కింద లభించేది. సింధు నదీ జలాలతో pakistan లో పదహారు లక్షల హెక్టార్లు సాగవుతుంటాయి. ముఖ్యంగా పాక్ రాజకీయాలు సైన్యాన్ని శాసించే పంజాబ్ ప్రావిన్స్కు సింధు నది జీవనాడి. పాక్ జీడీపీలో ఇరవై మూడు శాతం వ్యవసాయం నుంచే లభిస్తుంది. ఇక గ్రామీణ ప్రాంతాల్లో అరవై ఎనిమిది శాతం ప్రజలు దీనిపైనే ఆధారపడతారు.
ప్రతి ఏటా సింధు బేసిన్ పాక్కు నూట యాభై నాలుగు పాయింట్ మూడు మిలియన్ ఎకరాల అడుగుల నీటిని సరఫరా చేస్తోంది. pakistan ఆహార భద్రతకు ఇది చాలా కీలకం. pakistan ఇప్పటికే తీవ్రమైన నీటి కరువులో ఉంది. అంతేకాదు, ఆ దేశ ఇరిగేషన్ మేనేజ్మెంట్ అధ్వాన స్థితికి చేరింది. భూగర్భ జలాలు పడిపోతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో ఉప్పునీరు చొచ్చుకొస్తోంది. pakistan విద్యుత్కు కీలకమైన మంగళ డ్యాంను జీలం నదిపై నిర్మించారు. ఇది ఏటా పాక్ విద్యుత్ ఉత్పత్తిలో ఎనిమిది శాతం ఇక్కడి నుంచే జరుగుతుంది. ఇక సింధు నదిపై నిర్మించిన తర్బెలా డ్యాం పాక్ వినియోగంలో పదహారు శాతానికి సమానమైన విద్యుత్ను తయారు చేస్తుంది. తాజాగా సింధు జలాల ఒప్పందం రద్దుతో పాక్ ఇరవై నాలుగు శాతం జల విద్యుత్పై ప్రతికూల ప్రభావం పడనుంది. మరోవైపు తనకు ఇప్పటికే వస్తున్న నీటిని నిల్వ చేసుకునే సామర్థ్యం పాక్కు లేదు. అక్కడ మంగళ, తర్బెలా డ్యాంలో కేవలం పద్నాలుగు పాయింట్ నాలుగు ఎంఏఎఫ్ నీటిని మాత్రమే నిల్వ చేయగలవు. పాక్ వాటాగా ఏటా లభించే నీటిలో ఇది పది శాతానికి సమానం. సింధు నదీ జలాలు పాక్కు జీవనాడులు. పాక్తో సింధు నదీ జలాల ఒప్పందాన్ని భారత్ రద్దు చేయడంతో భవిష్యత్తులో ఆ దేశం మరింతగా నీటి కష్టాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు రావడం ఖాయం. పాక్తో సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేస్తూ భారత్ తీసుకున్న నిర్ణయం ప్రభావం తక్షణమే పాక్పై కనిపించకపోవచ్చు. సింధు జలాల నీటి ప్రవాహాన్ని వెంటనే ఆపడం సాధ్యం కాదు. సింధు జలాలను నిల్వ చేయడానికి, మళ్లించడానికి తగిన వసతులు లేవు. ఇప్పటి వరకు ఉన్న ఒప్పందం కారణంగా సింధు, జీలం, చీనాబ్ నదుల ప్రవాహానికి ఆటంకం కలిగించే నిర్మాణాలు చేపట్టకూడదు. కాకపోతే తక్షణమే ఐదు నుంచి పది శాతం ప్రవాహాన్ని మాత్రం తరలించగలదు. ఒప్పందం నిలిపివేతతో భారత్ స్వేచ్ఛగా నిర్మాణాలు చేపట్టవచ్చు. ఇక్కడ భారీ డ్యాంలు నిర్మించేందుకు ఏళ్ల సమయం పట్టొచ్చు. కానీ ఒక్కసారి నిర్మాణాలు జరిగితే పాక్ గొంతు ఎండినట్లే అవుతుంది. మహా అయితే పాక్ ప్రపంచ బ్యాంకు లేదా ఐక్యరాజ్య సమితికి తమ వెళ్లి గోడు వెళ్లబోసుకుంటుంది. అంతకు మించి మరేం చేయలేదు. కానీ భారత్పై పన్నిన కుట్రలకు పాక్ భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు.
పాక్తో సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేస్తూ భారత్ తీసుకున్న నిర్ణయం పాక్కు నీటి సమస్యను పెంచుతుంది. పాక్తో సింధు నదీ జలాల ఒప్పందం రద్దు ప్రభావం వెంటనే చూపకపోయినా భవిష్యత్తులో గట్టిగానే చూపిస్తుంది. దీంతో పాక్కు నీటి కష్టాలు మరింత తీవ్రమవడం ఖాయం.